యహోషువా పదవా అధ్యాయము యహోషువ హాయిని పట్టుకొనిన సంగతియు అతడు ఎరికోను దాని రాజును నిర్మూలము చేసినట్టు హాయిని దాని రాజును నిర్మూలము చేసిన సంగతియు గెబియోను నివాసులు ఇస్రైలీలతో సంధి చేసుకొని వారితో కలుసుకొనిన సంగతియురుషలేము రాజైన అదోనీ సెదకు వినినప్పుడు అతడును అతని జనులను మిగుల భయపడిరి ఏలయనగా గిబియోను గొప్ప పట్టణమై రాజధానులలో ఎంచబడినది అది హాయి కంటే గొప్పది అక్కడి జనులందరూ షూరులు అంతటా ఎరుషలేము రాజైన సెదుకు గిబియోనియులు యహోషువతోనూ ఇస్రాయేలీలతోనూ సంధి చేసి ఉన్నారు మీరు నా ఎద్దకు వచ్చి నాకు సహాయము చేసిన ఎడలా మనము వారి పట్టణమును నాశనము చేయుదమని హెబ్రోను రాజైన హోహామునొద్దకును ఎర్మూతు రాజైన పిరామునొద్దకును లాకేషు రాజైన యాఫియా ఎద్దుకును ఎగ్లోను రాజైన దిబీరునొద్దకును వర్తమానము పంపెను కాబట్టి అమోరియుల ఐదుగురు రాజులను అనగా ఎరుషలేము రాజును హెబ్రోను రాజును రాజును లాకీషు రాజును యగ్లోను రాజును కూడుకొని తామును తమ సేనలన్నీయు బయలుదేరి గిబియోను ముందర దిగి గిబియోనీయులతో యుద్ధము చేసిరి గిబియోనీయులు మన్యములలో నివసించు అమోరియుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చియున్నారు కనుక నీ దాసులను చెయ్యి విడవక త్వరగా మా యద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మను రక్షించుమని గిల్గాలిలో దిగియున్న పాలెములో యహోషివకు వర్తమానము పంపగా యహోషువయును అతని యొద్దనున్న యోధులందరూను పరాక్రమము గల సూర్యులందరూ గిల్గాలు నుండి బయలుదేరి అప్పుడు యహోవా వారికి భయపడుకుము నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడని యహోషువతో సెలవీయగా యహోశువా గిల్గాలు నుండి ఆ రాత్రి అంతయు నడిచి వారి మీద హఠాత్తుగా పడెను అప్పుడు యహోవా ఇస్రాయేలీల ఎదుట వారిని కలవరపరచగా యహోశువా గిబియోను మహా మహాఘోరముగా వారిని హతము చేశాను బేత్హోరోనుకు పైకిపోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకును యోధులు వారిని తరిమి హతము చేయిచూ వచ్చిరి మరియు వారు ఇస్రాయేలీల ఎదుట నుండి బేత్హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోచుండగా వారు అజేకాకు వచ్చు వరకు ఎహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేశను గనుక వారు దాని చేత చనిపోయేరి ఇస్రాయేలీలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయ్యి యహోవా ఇస్రాయిలీల ఎదుట అమోరీలను అప్పగించిన దినమున ఇస్రాయేలీలు వినుచుండగా యహోషువ యహోవాకు ప్రార్థన చేశాను సూర్యుడా నీవు గెబియోనులో నిలువుము చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొని వరకు సూర్యుడు నిలిచెను చంద్రుడు ఆగెను అనుమాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు ఎహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే కానీ ఉండలేదు నాడు యహోవా ఇస్రేలీల పక్షముగా యుద్ధము చేశాను అప్పుడు యహోషువయు అతనితో కూడా ఇస్రాయులందరూ గిల్గాలులోనున్న పాలెములోనికి తిరిగి వచ్చిరి ఆ రాజుల ఐదుగురు పారిపోయి మక్కేదాయందలి గుహలో దాగియుండిరి మక్కేదాయందలి గుహలో దాగియున్న ఆ రాజుల ఐదుగురు దొరికిరని యహోశివకు తెలుపబడినప్పుడు యహోశివ ఆ గుహ ద్వారమున కట్టముగా గొప్ప రాళ్లను తొరిలించి వారిని కాచుటకు మనుషులను ఉంచుడి మీ దేవుడైన యహోవా మీ శత్రువులను మీ చేతికి అప్పగించి ఉన్నాడు గనుక వారిని తమ పట్టణములలోనికి మరల వెళ్లనీయకుండా మీరు నిలువక వారిని తరిమి వారి వెనుకటి వారిని కొట్టివేయుడనెను వారు బొత్తిగా నశించు వరకు యహోషివయు ఇస్రాయేలీలును బహుజన సంహారము చేయుట కడతీర్చిన తరువాత వారిలో మిగిలి ఉన్నవారు ప్రాకారము గల పట్టణములలో చుచ్చిరి జనులందరూ మక్కేదాయందలి పాళెములోనున్న యహోషువ ఎద్దకు సురక్షితముగా తిరిగి వచ్చిరి ఇస్రాయేలీలకు విరోధముగా ఒక మాట అయిన ఆడుటకు యవనికిని గుండె చాలకపోయేను యహోషువ ఆ గుహకు అడ్డము తీసివేసి గుహలో నుండి ఆ ఐదుగురు రాజులను నా యద్దకు తీసుకొని రండని చెప్పగా వారు అలాగు చేసి ఎరుషలేము రాజును హెబ్రోను రాజును రాజును లాకేశు రాజును ఎగ్లోను రాజును ఆ రాజుల నైదుగురిని ఆ గుహలో నుండి అతని యొద్దకు తీసుకొని వచ్చిరి వారు ఆ రాజులను వెలుపలికి రప్పించి యహోశువ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు యహోశువ ఇస్రాయేలీలనందరినీ పిలిపించి తనతో యుద్ధమునకు వెళ్ళి వచ్చిన యోధుల అధిపతులతో మీరు దగ్గరకు రండి ఈ రాజుల మెడల మీద మీ పాదముల నుంచుడని చెప్పగా వారు దగ్గరకు వచ్చి వారి మెడల మీద తమ పాదముల నుంచిరి అప్పుడు యహోశువ వారితో మీరు భయపడుకుడి జడియకుడి దృఢత్వము వహించి ధైర్యముగా నుండు మీరు ఎవరితో యుద్ధము చేయుదురో ఆ శత్రువులకందరికీ యహోవా వీరికి చేసినట్టు చేయుననెను తరువాత యహోశువా వారిని కొట్టి చంపి ఐదు చెట్ల మీద వారిని ఉరిదీసెను వారి శవములు సాయంకాలము వరకు ఆ చెట్ల మీద వేలాడుచుండెను ప్రొద్దుగురుకు సమయమున యహోశువ సెలవీయగా జనులు చెట్ల మీద నుండి వారిని దించి వారు దాగిన గుహలోనే ఆ శవములను పడవేసి ఆ గుహ ద్వారమున గొప్ప రాళ్లను వేసిరి ఆ రాళ్ళు నేటి వరకు ఉన్నవి ఆ దినమున యహోషువ మక్కేదాను పట్టుకొని దానిని దాని రాజును కత్తివాతను హతము చేశాను అతడు వారిని దానిలోనున్న వారినందరినీ నిర్మూలన చేశాను ఎరుకో రాజునకు చేసినట్లు మక్కేదా రాజునకు చేశాను యహోషువయు అతనితో కూడా ఇస్రాయేలీలందరను మక్కేదా నుండి లిబ్నాకు వచ్చి లిబ్నా వారితో యుద్ధము చేసిరి యహోవా దానిని దాని రాజును ఇస్రాయేలీలకు అప్పగింపగా వారు నిశ్శేషముగా దానిని దానిలోనున్న వారిని అందరినీ కత్తివాతను హతము చేసిరి అతడు ఎరుకో రాజునకు చేసినట్లు దాని రాజునకును చేశాను అంతటా యహోషువయు అతనితో కూడా ఇస్రాయేలీలందరూ లిబ్నా నుండి లాకేషుకు వచ్చి దాని దగ్గర దిగి లాకేషు వారితో యుద్ధము చేయగా యహోవా లాకేషును ఇస్రాయేలీల చేతికి అప్పగించెను వారు రెండవ దినమున దానిని పట్టుకొని తాము లిబ్నాకు చేసినట్లే దానిని దానిలోనున్న వారిని అందరినీ హతము చేసిరి లాకేషుకు సహాయము చేయుటకు గెజరు రాజైన హోరాము రాగా యహోషువా నిశ్శేషముగా అతనిని అతని జనులను హతము చేసెను అప్పుడు యహోషివయు అతనితో కూడా ఇస్రేలీలందరను లాకేషు నుండి ఎగ్లోనునకు వచ్చి దాని ఎదుట దిగి దాని నివాసులతో యుద్ధము చేసి ఆ దినమున దానిని పట్టుకొని కత్తివాతను వారిని హతము చేసరి అతడు లాకేషుకు చేసినట్లే దానిలోనున్న వారినందరినీ ఆ దినము నిర్మూలము చేశాను అప్పుడు యహోషివయు అతనితో కూడా ఇస్రేలీలందరూ యగ్లోను నుండి హెబ్రోను మీదికి పోయి దాని జనులతో యుద్ధము చేసి దానిని పట్టుకొని దానిని దాని రాజును దాని సమస్త పురములను దానిలోనున్న వారందరినీ కత్తివాతను హతము చేసిరి అతడు యగ్లోనుకు చేసినట్లే దానిని దానిలోనున్న వారినందరినీ నిర్మూలము చేశాను అప్పుడు యహోషువయు అతనితో కూడా ఇస్రాయలీలందరూ దిబీర్ వైపు తిరిగి దాని జనులతో యుద్ధము చేసి దానిని దాని రాజును దాని సమస్త పురములను పట్టుకొని కత్తివాతను హతము చేసి దానిలోనున్న వారి నందరిని నిర్మూలము చేసిరి అతడు హెబ్రోనుకు చేసినట్లు లిబ్నాకును దాని రాజునకును చేసినట్లు అతడు దెబేరుకును దాని రాజునకును చేసెను అప్పుడు యహోషువా మన్యప్రదేశమును దక్షిణ ప్రదేశమును షెఫేలా ప్రదేశమును చర్యల ప్రదేశమును వాటి రాజులనందరిని జయించెను ఇస్రాయలీల దేవుడైన యహోవా ఆజ్ఞాపించినట్లు అతడు శేషమేమయూ లేకుండా ఊపిరి గల సమస్తమును నిర్మూలము చేసెను కాదేశు బర్నేయ మొదలుకొని గాజా వరకు గెబియోను వరకు గోషేను దేశమంతటిని యహోషువా జయించెను ఇస్రాయేలు దేవుడైన యహోవా ఇస్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యహోషువా ఒక దెబ్బతోనే పట్టుకొనెను తరువాత యహోషువయు అతనితో కూడా ఇస్రాయలందరూ గిల్గాలులోని పాలెమునకు తిరిగి వచ్చిరి